Hi friends, good morning అందరికీ. ఇక చూడండి, ఇవాళ మా పిల్లల వెహికల్, స్కూల్ వెహికల్ అయితే రిపేర్ వచ్చిందంట. పంచర్ వేయించుకుని వస్తా అని డ్రైవర్ చెప్పిండు. ఇక అంతలో రెడీ అయిన పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నాడు. కాసేపు ఇంటి దగ్గర ఉంటే కూడా ఇక చూడండి ఇల్లు వీకి పందిరేస్తారు ఇట్లా. ఆటే ఆట. అది దేనికి పోయి గుద్దుకుంటారో ఏం మలగ కొడతారో కూడా తెలియదు, అట్లా ఆడతారో చూడండి. ఇక వీడైతే వాడికి పడుడే ఆట, ఎటు పోయి ఎటు పడతాడో తెలియదు, ఏం దాకిచ్చుకుంటాడో తెలియదు. మా చిన్న దొంగ చూడండి ఎట్లా ఆడతాడో. బాబు 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి, 2 డేస్ ఆడిర్రు, వాళ్ళకైనా కూడా సరిపోలేదు. చూడండి ఎట్లా ఆడతారో. ఇల్లంతా అంగడి అంగడి. ఈ బుక్కులు చూడండి, ఇగో బ్యాగ్ ఎట్లా పెట్టుకున్నారు. అగో రెడీ అయ్యి చూడండి ఎట్లా ఆడతాడు. ఇక వీడి ఆట తక్కువ, పడుడు ఎక్కువ, వాడికి అదే పని. రే ఆపండి రా బాబు, వ్యాన్ రాకపోతే ఇంట్లో ఆడతారా రా, టీవీ అలా కొడతారు మీరు కానీ. రే ఆపండ్రా నాయన, పడతారా, చెప్తే వినరెందుకురా మీరు అసలు. చూడండి, నేను నా పాటికి నేను ఒరుతూనే ఉన్నా, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు, అస్సలే వినరు. ఇక వీడైతే ఆట ఆడించుకునేటప్పుడు ఎన్ని దెబ్బలు తాకించుకుంటాడో వాడికే తెలియదు మా చిన్నోడు. ఇక చూడండి, మీరే చూడండి ఎట్లా పడతాడో. అది కావాలని పడతాడా లేకపోతే అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుందా అది అర్థం కాదు, కానీ మాటి మాటికి పడతాడు. అగో చూడండి, అగో చూడండి, అదే వాని ఆట. ఆట కంటే ఎక్కువ పడుడే ఉంటుంది వాని ఆటలో. ఈ ఆట అయిపోయింది, ఇగో మళ్ళీ ఈ ఆట మొదలు పెట్టిర్రు. ఆ బాల్ను పైకి ఫ్యాన్ కేసి కొట్టిర్రు, ఫ్యాన్ ఖతమైంది. ఇక మళ్ళీ ఈ ఆట పెట్టిర్రు. మరి ఈ ఆట ఏం చేస్తుందో, ఏం బలగ కొడుతుందో, టీవీకి ఎసరు పెడతారో లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్కి ఎసరు పెడతారో. ఓరు నాయనో, ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఇదే గోలండి బాబు.